హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. ఈసారి సెలవులకు సంబంధించి కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని స్కూలు విద్యార్థులు సైతం ఎప్పుడెప్పుడా అని సమ్మర్ హాలిడేస్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వీరికి తాజాగా ఏపీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ తెలియజేసింది. ఈసారి ఏకంగా స్కూళ్ళు సమ్మర్ సెలవులు అయితే కనుక ఎక్కువ రోజులు అయితే ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఒక ప్రకటన అయితే చేశారు. ముఖ్యంగా చూస్తే ఈసారి నలభై ఎనిమిది రోజుల పాటు సమ్మర్ హాలిడేస్ ఉండబోతున్నాయంటూ ప్రకటించారు. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ పదకొండో తరగతి తేదీ వరకు కూడా జూన్ పదకొండో తేదీ వరకు కూడా వేసవి సెలవులు ఉండబోతున్నాయి. ఈ మేరకు అధికారికంగా విద్యాశాఖ ప్రకటన కూడా విడుదల చేసింది. పాఠశాలలు జూన్ పన్నెండవ తేదీన తిరిగి ప్రారంభమవుతాయని అన్ని స్కూళ్లకు కూడా బుధవారం నుంచి ఇక సెలవులు ప్రకటించేశారు. ఈ ఏడాది చివరి పనిదినంగా ప్రకటించారు. ఇక డిప్యుటేషన్ మీద పనిచేస్తున్న ఉపాధ్యాయులు సైతం ఇవాళ రేపు పాత స్కూళ్లలోనే ఉండాలంటూ విద్యాశాఖ కూడా ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణలో చూస్తే ఎల్లుండి నుంచి సెలవులు అయితే ప్రారంభించే విధంగా ప్లాన్ చేశారు. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ పదకొండు వరకు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, గురుకుల పాఠశాలలు అన్నిటికీ కూడా సెలవులు అయితే ప్రకటించింది ప్రభుత్వం. ప్రస్తుతం అయితే ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఒంటిపూట బడులు అయితే కొనసాగాయి. ఇక సమ్మర్ హాలిడేస్లో ఎవ్వరూ కూడా పిల్లలకు సంబంధించి ఎటువంటి తరగతులు నిర్వహించరాదంటూ ప్రభుత్వాలు సైతం ఇప్పటికే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అంటే కొన్ని కొన్ని స్కూల్స్లో అయితే కనుక సమ్మర్ క్లాసెస్ అని మళ్ళీ కొంచెం ఒక వారం పది రోజులాగా మళ్ళీ స్టార్ట్ చేస్తుంటారు. ఇక ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి క్లాసులు నిర్వహించకూడదని అయితే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ వేసవి సెలవులు వారికి ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగించేలాగా పలు రకాల కార్యక్రమాల్లో పాల్గొనడానికి, కుటుంబంతో సమయం గడపడానికి అవకాశం కల్పిస్తున్నారని తెలియజేశారు. ఇక సమ్మర్ హాలిడేస్లో పాఠశాలలో పిల్లలు సమయాన్ని సైతం సరదాగా గడపాలని, తెలివితేటలు పెంచడంలో తల్లిదండ్రులు కూడా సహాయం చేయాలని పలువురు ఉపాధ్యాయులు కూడా తెలియజేస్తున్నారు. ఓవరాల్గా చూస్తే ఈ సంవత్సరం నలభై ఎనిమిది రోజులు సెలవులు అయితే ఉండడం జరిగింది. ఒకవేళ జూన్ పన్నెండో తారీఖున అయితే కనుక జూన్ తిరిగి జూన్ పన్నెండున స్కూల్స్ అయితే ఓపెన్ అవ్వాల్సి ఉంది. సో ఆ టైంకి ఏదైనా ఎండల తీవ్రత మరింత ఎక్కువగా ఉంటే కనుక మళ్ళీ సెలవులు అయితే పెంచే అవకాశం ఉండే ఉండే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితే కనుక తిరిగి కొద్ది రోజులు అయితే ఎక్స్టెన్షన్ చేస్తారు. లేదు కాస్త వర్షాలు ఏమన్నా పడి నార్మల్గా ఉన్నట్లయితే కనుక జూన్ పన్నెండునే తిరిగి తెరుచుకునే అవకాశం ఉంటుంది. అప్పటి క్లైమేట్ని బట్టి మళ్ళీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక రేపటి రోజున అయితే కనుక టెన్త్ క్లాస్ ఫలితాలు అయితే కనుక విడుదల కాబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.